మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు మంగళవారం పంచమి తిథి. మంగళవారం పంచమి తిథి వస్తే ఆ రోజుకు చాలా ప్రాధాన్యత ఉంటుందని పండితులు చెప్తూ ఉన్నారు. సాధారణంగా మంగళవారం హనుమంతుడికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి అంకితం చేయబడిన రోజు. కానీ మంగళవారము పంచమి తిథి వచ్చిన రోజు దుర్గాదేవిని లేదా లక్ష్మీదేవిని ఆరాధిస్తే మంచిది. అన్ని జాతక దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. అయితే ఈ పవిత్రమైన రోజున ఉప్పు నిమ్మకాయలతో ఈ పరిహారం చేస్తే ఒక గంటలో మీ దశ మారిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. వ్యాపారంలో సమస్యలు ఉన్నవారు, ఉద్యోగంలో సమస్యలు ఉన్నవారు, నరదృష్టి వంటి చెడు ప్రభావాలతో బాధపడేవారు రేపు మంగళవారం పంచమి రోజున నిమ్మకాయ ఉప్పుతో ఒక పరిహారం చేయండి. పరిహార శాస్త్రంలో నిమ్మకాయ ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఉంది. వీటితో ఏ పరిహారం చేసినా 100% రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. నిమ్మకాయను చాలా వరకు అమ్మవారి పూజలలో ఉపయోగిస్తాము. అమ్మవారికి నిమ్మకాయలంటే చాలా ఇష్టం. ఇలాంటి ముఖ్యమైన రోజులలో అంటే పంచమి తిథి వచ్చినప్పుడు, పౌర్ణమి, అమావాస్య తిథులు వచ్చినప్పుడు అమ్మవార్లకు నిమ్మకాయ మాల వేస్తే సకలాభిష్టాలు నెరవేరుతాయని పండితులు చెప్తూ ఉన్నారు. జాతకంలో ఉన్న సమస్యలు పోవడానికి, చెడు దృష్టి వంటి ప్రభావాల నుండి బయటపడడానికి నిమ్మకాయ చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఉప్పు కూడా ప్రతికూల శక్తిని తొలగించి సానుకూల శక్తిని ప్రవేశింపజేస్తుంది. నిమ్మకాయ ఉప్పును చాలా వరకు దిష్టి పరిహారాలలో వాడుతూ ఉంటాము. వాహనాలకు దిష్టి తగలకూడదు అని, వ్యాపారానికి, ఇంటికి దిష్టి తగలకూడదు అని నిమ్మకాయలను కడతాము. ఇలా చెడు నుండి బయటపడడానికి నిమ్మకాయలను, ఉప్పును చాలా రకాలుగా ఉపయోగిస్తాము. వీటితో విడివిడిగా పరిహారం చేస్తే ఎంత మంచి ఫలితాలు వస్తాయో ఈ రెండింటినీ కూడా కలిపి పరిహారం చేస్తే అంత మంచి రిజల్ట్ అయితే మాత్రం వస్తుంది. ఒక గంటలోనే మీరు మార్పును చూస్తారు. మరి మంగళవారము పంచమి తిథి కలిసి వచ్చిన అద్భుతమైన రోజున, గొప్ప పర్వదినాన ఉప్పు మరియు నిమ్మకాయలతో ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు దొంగ మరియు రాక్షసుడికి సంబంధించిన ఒక మంచి నీతి కథను విందాం. ముందైతే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. చాలా కాలం క్రితం ఒక గ్రామంలో ఒక పేద బ్రాహ్మణుడు నివసించేవాడు. అతను జీవనోపాధి కోసం సమీప గ్రామాల్లో పూజలు చేసేవాడు. ఒకసారి ఒక ధనిక రైతు అతనికి ఒక ఆవు ఇచ్చి తన జీవనోపాధి కోసం మరికొంత సంపాదించడానికి ఆవు పాలను మార్కెట్లో అమ్ముకోమని చెప్పాడు.
కానీ ఆవు చాలా బలహీనంగా ఉంది. అప్పుడు బ్రాహ్మణుడు భిక్షాటన చేసి ఆవును పోషించాడు. కొద్ది రోజులకే ఆవు బలంగా మరియు ఆరోగ్యంగా అయ్యింది. ఒకసారి ఒక దొంగ బ్రాహ్మణుడి ఆవు బాగా ఆరోగ్యంగా బలంగా ఉండటం చూసి దొంగిలించాలని నిర్ణయించుకున్నాడు. ఒక రాత్రి అతను బ్రాహ్మణ ఇంటి వైపు వెళ్ళాడు. ఒక రాక్షసుడు కూడా అదే గ్రామానికి సమీపంలో నివసించేవాడు. అతను మనుషులను మింగేసేవాడు. బ్రాహ్మణుడి ఆవును దొంగిలించడానికి దొంగ బ్రాహ్మణ ఇంటికి వెళ్తూ ఉండగా దారిలో ఆ రాక్షసుడిని కలిశాడు. దొంగ రాక్షసుని పేరు అడిగాడు. అప్పుడు రాక్షసుడు, నా పేరు మహారాక్షస, నేను మనుషులను తింటాను. ఈరోజు నేను ఈ బ్రాహ్మణుడిని మింగివేయబోతూ ఉన్నాను. మరి మీరు ఎవరు అని అడిగాడు రాక్షసుడు. నేను ఒక పెద్ద దొంగను. నాకు నచ్చిన దాన్ని నేను దొంగిలిస్తూ ఉంటాను. ఈరోజు నేను బ్రాహ్మణుడి ఆవును దొంగిలించాలని నిర్ణయించుకున్నాను అని చెప్పాడు దొంగ. అయితే మనమిద్దరము కలిసి వెళ్దాము అని మహారాక్షస అన్నాడు. ఇద్దరూ కలిసి బ్రాహ్మణ ఇంటికి చేరుకున్నారు. ఆ సమయంలో బ్రాహ్మణుడు బాగా నిద్రపోతూ ఉన్నాడు. అయితే దొంగ తన జేబులో నుండి ఒక పెద్ద కత్తిని బయటకు తీసి ఆవును కట్టివేసిన ప్రదేశం వైపుగా నడవటం ప్రారంభించాడు. కానీ రాక్షసుడు దొంగను అడ్డుకున్నాడు. నువ్వు కాసేపు ఆగు మిత్రమా, మొదట నన్ను ఈ బ్రాహ్మణుడిని తిననివ్వు, నువ్వు తర్వాత ఆవును దొంగిలించు అన్నాడు. లేదు, నేనే ముందు ఆవును తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అన్నాడు దొంగ. మీరు బ్రాహ్మణుని తినడానికి వెళ్ళేటప్పుడు అతను నిద్ర మేలుకొని పారిపోతాడు. ఆ సందర్భంలో ఇక్కడ చాలా గందరగోళం జరగవచ్చు. దాని ఫలితంగా మీరు బ్రాహ్మణుణ్ణి పొందలేరు, నేను ఆవును పొందలేను. అందువలన మొదట నేను ఆవుని తీసుకుని వెళ్ళిపోతాను, ఆ తర్వాత నువ్వు వచ్చిన పని చేసుకో అని అన్నాడు దొంగ. ఆ మాటలు విని రాక్షసుడు ఇలా అంటాడు, నువ్వు ఆవును దొంగతనం చేసినప్పుడు ఆవు అరుస్తే ఆ బ్రాహ్మణుడు నిద్రలేస్తాడు. అప్పుడు కూడా నీకు ఆవు దక్కదు, నాకు ఆహారం దక్కదు. అందుకే ముందు నేను ఈ బ్రాహ్మణుణ్ణి తింటాను అని రాక్షసుడు అంటాడు. ఇద్దరి మధ్య తీవ్ర వాదన జరిగింది. బిగ్గరగా గొడవ పడేసరికి ఆ చప్పుడికి బ్రాహ్మణుడు మేల్కొన్నాడు. అతను వెంటనే మొత్తం పరిస్థితిని గ్రహించాడు. బ్రాహ్మణుడు తన మంత్రశక్తితో మరియు తన ఆధ్యాత్మిక శక్తులతో మహారాక్షసుణ్ణి తగలబెట్టాడు. అది చూసి బెదిరిపోయి దొంగ అక్కడే దాక్కున్నాడు. బ్రాహ్మణుడు ఆ దొంగను ఒక కర్రతో కొట్టసాగాడు. దొంగ ఏడుపు ప్రారంభించాడు మరియు అతని ప్రాణాలను కాపాడుకోవడానికి పరిగెత్తాడు. ఆ విధంగా ఆ బ్రాహ్మణుడు రాక్షసుడి నుండి అలాగే దొంగ నుండి తనను తాను రక్షించుకున్నాడు. తను ఆవును కూడా కాపాడాడు. ఈ కథలోని నీతి ఏమిటి అంటే, మనం ఏదైనా సమస్యపై తగాదా పడటం వల్ల ఇతరులకు ప్రయోజనం ఉంటుంది. ఇక వీడియోలోకి వస్తే, రేపు మంగళవారం పంచమి రోజు ఉదయం ఈ పరిహారం చేయాలి.
ముందుగా పూజ చేయాలి. పూజ గదిని శుభ్రం చేసుకొని పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి. దీపం వెలిగించాక ఒక ప్లేట్లో 2 పిడికెళ్ల గల్లులుప్పును వేయాలి. ఇప్పుడు ఒక మంచి పచ్చి నిమ్మకాయను తీసుకొని దానిని నీటితో కడిగి ఉప్పు వేసిన ప్లేట్పై పెట్టాలి. ఇప్పుడు ఆ ప్లేట్ను మీ పూజా మందిరంలో పెట్టి మీ ఇష్టదైవానికి మొక్కుకొని మీకు ఉన్న సమస్య చెప్పుకోవాలి. ఆ నిమ్మకాయ ఉప్పుపై పసుపు కుంకుమ చల్లాలి. ధూపం చూపించి హారతి ఇవ్వాలి. ఈ మంగళవారం పంచమి తిథి రోజున అమ్మవారికి పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే తల్లి అనుగ్రహం కలుగుతుంది. ఒక 5 లేదా 10 నిమిషాలు అయిన తర్వాత పూజ గదిలో పెట్టిన ప్లేట్ను తీసి అందులో పెట్టిన నిమ్మకాయలను 2 బద్దలుగా కొయ్యాలి. అందులో ఒక బద్దకు కుంకుమను, ఒక బద్దకు పసుపును పుయ్యాలి. ఆ తరువాత కుంకుమ పూసిన బద్దకు పసుపుతో బొట్టు పెట్టాలి. పసుపు పూసిన బద్దకు కుంకుమతో బొట్టు పెట్టాలి. ఇక ఇప్పుడు ప్లేట్లో వేసిన ఉప్పుపై కోసిన నిమ్మకాయ ముక్కలను పెట్టి ఇల్లంతా తిరగాలి. ఆ తర్వాత గుమ్మం బయటకు వచ్చి 2 గిన్నెలను కానీ 2 ప్లేట్లను కానీ తీసుకుని అందులో ప్లేట్లో ఉన్న గల్లులుప్పును వేయాలి. ఆ తర్వాత ఒక్కో గిన్నెలో ఒక్కో నిమ్మకాయ బద్దను పెట్టాలి. ఇక వాటిని అలాగే వదిలివేయాలి. ఆ రోజంతా వాటిని గుమ్మం వద్దే వదిలివేయాలి. ఇలా ఉంచితే మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా ఆ ఉప్పు నిమ్మకాయ లాగేసుకుంటాయి. ఇక మరుసటి రోజున అంటే బుధవారం ఉదయం గుమ్మం దగ్గర పెట్టిన ఉప్పు నిమ్మకాయలను చూడండి. ఉప్పు నీరుగా కరిగిపోతే మీ ఇంటిపై చాలా నెగిటివ్ ఎనర్జీ ఉన్నట్లు అర్థం చేసుకోండి. వాటిని అంటే ఉప్పు నిమ్మకాయలను ఒక కవర్లో వేసి ఎవ్వరూ తిరగని ప్రదేశంలో కానీ పారే నీటిలో కానీ వేసేయండి. ఇలా చేసిన తర్వాత ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని గుమ్మం దగ్గర పెట్టిన ప్లేట్ లేదా గిన్నెలను కూడా శుభ్రంగా కడిగి స్నానం చేసి మళ్ళీ దీపారాధన చేయాలి. ఈ పరిహారం చేసినందుకు మాకు మంచి జరిగేలాగా చూడు తల్లి అని మొక్కుకోవాలి లేదా సంకల్పం చెప్పుకోవాలి. మంగళవారం పంచమి తిథి నాడు ఇలా ఉప్పు నిమ్మకాయ పరిహారాన్ని చేసి మీ జీవితంలో ఉన్న కష్టాలను తొలగించుకొని ఆనందంగా జీవించండి. రేపు మంగళవారం నాడు ఎవరైనా సరే నిమ్మకాయతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే చిన్న పరిహారం చేస్తే రాత్రికి రాత్రే మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి మంగళవారం నిమ్మకాయతో ఏం చెయ్యాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిమ్మకాయ గురించి అందరికీ తెలుసు. చెడును తీసివేయడానికి నిమ్మకాయ అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఎలాంటి సమస్యలు ఉన్నవారైనా సరే మంగళవారం రాత్రి సమయంలో నిమ్మకాయను ఉపయోగించి ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా ఆ సమస్యలు తొలగిపోతాయి. చాలామందిని మనం గమనిస్తూ ఉంటాం. కొంతమంది ఎప్పుడూ ఇబ్బంది పడుతూ ఉంటారు. చాలా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఎప్పుడూ సతమతమవుతూ ఉంటారు. ఆర్థిక స్థితులు బాగుండవు. దరిద్ర బాధలు, నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు కొంతమంది ఓర్వలేని వారు కూడా ఉంటారు.
దిష్టి పెట్టేవారు ఉంటారు. జీవితం అన్న తరువాత ఇలాంటి వారు ఉండటం సహజమే. వీటన్నిటినీ ఎదుర్కొని ముందుకు వెళ్తేనే సక్సెస్ సొంతమవుతుంది. మరి అలా జీవితంలో మంచి స్థాయికి వెళ్ళాలంటే రేపు మంగళవారం రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ చిన్న పరిష్కారం చేయండి. ఏమీ లేదు, 2 నిమ్మకాయలను తీసుకోండి. ఆ నిమ్మకాయలతో మీకు దిష్టి తీయించుకోండి, లేదా మీరే దిష్టి తీసుకోండి. అలా దిష్టి తీసే క్రమంలో లేదా ఆ దిష్టి తీసే సమయంలో మౌనంగా ఉండండి. అది కూడా సాయంత్రం అంటే చీకటి పడ్డాక 6 నుండి 9 గంటల్లోపు మాత్రమే ఇలా నిమ్మకాయలతో దిష్టి తీయించుకోండి. ఇలా దిష్టి తీయడానికి ముందు 2 నిమ్మకాయలను చేతిలో పట్టుకొని మీ ఇంట్లో ప్రతి గదిలోనికి వెళ్ళండి. ప్రతి గదికి దిష్టి తీయండి. గదులన్నీ కూడా పూర్తయిపోయాక ఇంటి బయటకు వచ్చి ప్రధాన ద్వారానికి కూడా దిష్టి తీయండి. ఇలా ముందు మీరు ఇంటికి దిష్టి తీసి ఆ తర్వాత మీకు కూడా దిష్టి తీయించుకోండి. అలా దిష్టి తీసిన తర్వాత ఆ 4 నిమ్మకాయలను తీసుకుని వెళ్ళి ఎక్కడైనా సరే ఎవ్వరూ నడవని ప్రదేశంలో పడవేయండి. లేదంటే ప్రవహించే నీటిలో అయినా సరే పడేయవచ్చు. మీరు దిష్టి తీసిన వెంటనే ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా నిమ్మకాయలను తీసుకుని వెళ్ళి ఎవ్వరూ నడవని చోట కానీ ప్రవహించే నీటిలో కానీ పడవేయండి. అలా నిమ్మకాయలను విసిరేసిన తర్వాత పొరపాటును కూడా వెనక్కి తిరిగి చూడవద్దు. మీరు నిమ్మకాయలను పడేసిన వెంటనే సైలెంట్గా వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కుని ఇంట్లోకి వెళ్ళిపోండి. ముఖ్యంగా ఇంట్లో అధికంగా సమస్యలు ఉన్నవారు, ఇంట్లో ఎప్పుడు చూసినా ఏదో ఒక సమస్య, అందరూ మమ్మల్ని చూసి అసూయ పడుతూ ఉన్నారు, జనాల ఏడుపు మాపై ఎక్కువగా ఉంది అని అనుకునేవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసి చూడండి. 2 నిమ్మకాయలను తీసుకుని ఒకదానికి కుంకుమ, మరొకదానికి కాటుక అద్ది ఆ 2 నిమ్మకాయలతో ముందు ఇంటికి దిష్టి తీసి ఆ తర్వాత మళ్ళీ 2 నిమ్మకాయలు తీసుకొని మీకు దిష్టి తీసుకోండి, లేదా వేరే వారితో తీయించుకోండి. ఆ నిమ్మకాయలను మాత్రం ఎవరూ తొక్కని చోట కానీ ప్రవహించే నీటిలో కానీ పడవేయండి. ఈ ప్రక్రియ అంతా కూడా రాత్రి 6 నుండి 9 గంటల లోపే చేసేసి చూడండి. ఖచ్చితంగా మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా రేపు మంగళవారం రోజు నిమ్మకాయలతో ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.